Welcome to N S T V News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కోర్టు ఆవరణలో సోమవారం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ సివిల్ జడ్జ్ నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ క్యాన్సర్ నివారణ కోసం చర్యలు తీసుకోవాలని, ప్రజల్లో దీనిపై అవగాహన పెంచాలని సూచించారు. క్యాన్సర్ సమస్యను తగ్గించడానికి ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని తగ్గించడంతో పాటు కల్తీ ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలన్నారు. నాణ్యమైన ఆహారపు అలవాట్లను అలవర్చుకోవడం, ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించడం ద్వారా క్యాన్సర్ నివారణ సాధ్యమని పేర్కొన్నారు.
మనము కాలనీలు అనుకుంటా రెండు మూడు కాలనీలకి ఇంటింటికి తిరగండి. తిరిగి వాళ్ళ ఇంట్లో ఎవరు ఫీవర్తో ఉన్నారు, ఎవరు ఏ అనారోగ్యంతో ఉన్నారు అనేది ఇమీడియట్ మనకి మీకు ఒక షెడ్యూల్ ఉంటుంది, నాకు తెలుసు కదా ప్రోగ్రామ్స్ అంతా. ఎల్లరినీ ఒక ఫార్మాట్ ఇస్తారు, ఆ ఫార్మాట్ నింపుకొని రావడం, మనకి ఇంకా కష్టమైతే ఒక అపాయింట్మెంట్ ఫార్మాట్ అంతా నింపడం, మన దగ్గర డేటా ఉంటుంది, అంత తెలుసు నాకు. కానీ ఇప్పుడు నుంచైనా ఇప్పుడు నుంచైనా ఎందుకంటే ఇప్పుడు వచ్చే సీజన్ కొంచెము కొంచెం ఇబ్బందికరమైన సీజన్ ఉంది కాబట్టి మనము మన యొక్క బాధ్యతగా ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ సభ తరఫున కొంత ప్రేమ చూపించి ప్రజల్లో అవగాహన పెంచడం కానీ, వారికి ఇమ్మీడియట్గా మెడిసిన్ ఇవ్వడం కానీ, లేదు వారికి మేమున్నామనే భరోసా ఇవ్వడం కానీ, ఇవి చేస్తే ప్రజల్లో ఇంకా చైతన్యవంతం వస్తుంది, ఇంకా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది ఒక పక్కన చూసుకుంటూ ఈ క్యాన్సర్ సంబంధించిన ఏదైనా ట్రాక్ జరిగితే, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే, ఎట్లాంటి మన దగ్గర ఎంతమంది క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారని అది ట్రాక్ చేసుకొని ఇట్లాంటి ఆఫీసర్స్ దృష్టికి కానీ పై ఆఫీసర్ దృష్టికి కానీ తీసుకొస్తే కొంతమందికి భయం ఉంటుంది. తర్వాత రెండు, ఒకసారి ట్రాక్ చేస్తే రోజు పోవాలి వాళ్ళ ఇంటికి, నేను ఎందుకు పోవాలి, నా అమ్మాయి మా అమ్మాయి స్కూల్కి పంపించాలి పొద్దున్నే, ఏముంటే మనకి పర్సనల్ ప్రాబ్లమ్స్. ఒకసారి ట్రాక్ చేసామనుకుంటే రోజు వెళ్ళి మెడిసిన్స్ ఇచ్చావా లేదా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. నేను ఎందుకు ఒక్కసారి నేను అట్లా కళ్ళు మూసుకుంటే అయిపోతుందిలే అని అట్లా జరిగే సంఘటన నేను చూశాను ప్రత్యక్షంగా. కానీ మీరు వచ్చిన మహాతల్లులు కాబట్టి ఇక్కడికి వచ్చిన మీరందరికీ బాగా బాగా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఒక్కసారి మనసుతో ఆలోచించండి, వాళ్ళకి మనం ఉన్నామనే ధైర్యాన్ని ఇవ్వండి. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you very much. కొంచెం స్పెషలిస్ట్ని పిలిపించి ఆ బ్లడ్ మా వరుణ్ని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేపిస్తే మంచిగా ఉంటాయి. ఈ మధ్య బీపీ షుగర్ రాకుండా ఉంటాయి. మనందరూ కూడా ఒకసారి బీపీ షుగర్ ఉంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా మేము త్వరలో మేము కండక్ట్ చేస్తాము. రెడ్ క్రాస్ వారు కూడా మాట్లాడి చేస్తాము భవిష్యత్తు. వచ్చినందుకు ధన్యవాదాలు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి తల్లి గారు. Thank you very much.
ఇచ్చినంత మాత్రం ఈరోజు మారిపోతారని నేను కోరుకోను. సో మనలో అనేది ఇంటర్నల్ గా రావాలి. సో అందరిలో వస్తేనే, ఇందాక దోమలు అన్నట్టు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నాం, కానీ పక్క ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. సో అ- అది ఎలా వస్తుంది? ఇప్పుడు మనం ఇలాంటి సమావేశాలు కండక్ట్ చేసుకునేది ఏంటంటే, మనకి అవేర్నెస్ వచ్చింది, మన అవేర్నెస్ ని మన ద్వారా ఇంకొకరికి. ఇప్పుడు అడ్వకేట్స్ కూడా సోషల్ ఇంజనీర్స్ అంటారు. సో మీరు కూడా ఇప్పుడు డైరెక్ట్ గా మీరు ఏంటంటే అందరితోటి ఇంటరాక్ట్ అవుతారు. ఇంటరాక్ట్ అయినప్పుడు మీ తరఫున ఇప్పుడు నేను ఫలానా డాక్టర్ ద్వారా నేను ఇది విన్నాను, సో మీరు ఇంకొకరికి, అదే ఇప్పుడు స్టాలిన్ లో చెప్పినట్టు ఒకరు ఇంకో ముగ్గురికి అట్లా, ఇప్పుడు మీ ద్వారా ఇంకొకరికి తెలిసి ఒక్కరు మారినా కూడా మనకు అనేది అడ్వాంటేజ్, మన సొసైటీకి ఎట్ లార్జ్ ఉపయోగపడుతుంది. సో ఈ due to passage of time I want to conclude it. Okay, thank you very much for giving this opportunity. Thank you one and.